అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని గూడూరు పట్టణంలోని కర్ణాల వీధిలో ఉంటున్న పారిశ్రామికవేత్త పొణకా శివకుమార్ రెడ్డి నివాసానికి గూడూరు ఆర్టీసీ డిపోకు చెందిన ఎన్ఎంయు నాయకులు, మహిళలు చేరుకున్నారు. ఈ సందర్భంగా శివకుమార్ రెడ్డి స్వచ్ఛంద సంస్థ మాజీ చైర్పర్సన్ పొణకా దేవసేనమ్మలకు వారు శాలువా కప్పి పూలమాల వేసి సన్మానించారు. పలువురు మహిళలు దేవసేనమ్మకు పుష్పగుచ్చాలు అందజేసి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే దేవసేనమ్మ వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా స్వచ్ఛంద సంస్థ మాజీ చైర్పర్సన్ దేవసేనమ్మ మాట్లాడుతూ ముందుగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. నేడు మహిళల్లో ఎంతో మార్పు వచ్చిందన్నారు. వారిలో ఆలోచన విధానం మారిందన్నారు. అన్ని రంగాల్లో మహిళలు ముందుకు వెళ్తున్నారని చెబుతూ పురుషుడి వెనక ఉండే మహిళలకు ఎంతో గౌరవం ఉంటుందని పేర్కొన్నారు. తన వెనుక మా భర్త ఉన్నారన్నారు. కుటుంబంలో సర్దుబాటు ఎంతో అవసరమని ఆమె వివరించారు.
అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన ఆర్టీసీ కండక్టర్స్ అందరూ వచ్చి ఈ అభిమానంతో నా దగ్గరికి రావటం చాలా సంతోషంగా ఉంది. మహిళా దినోత్సవం అంటే ఆల్రెడీ చాలా మార్పు అనేది మాత్రం వచ్చింది మహిళల్లో కూడా. అంటే వాళ్ళు బయట రావటం, ఎడ్యుకేట్ అవ్వటము, దానివల్ల అసలు బయట ఏం జరుగుతుంది అనేది తెలుసుకోగలగటము, ఈ చదువుకున్నందువల్ల వాళ్ళ ఫ్యామిలీని కూడా కరెక్ట్గా సరిదిద్దుకునేదానికి ఆలోచన విధానం కానీ అన్నీ రావటం జరుగుతూ ఉంది. ప్రతి మహిళ ఎదుగుదలకి వెనక డెఫినెట్గా భర్త కానీ, బ్రదర్స్ కానీ, ఫాదర్ కానీ ఎవరో ఒకరు ఉంటేనే ఆ మహిళ ఎదుగుదలకి అవకాశం ఉంటుంది. ఒక మహిళా దినోత్సవంలో మహిళలే గొప్ప, పురుషులు ఇదే అని లేదు. ఆ పురుషుడు అనేది వెనక ఉంటేనే మహిళకు కూడా గౌరవం అనేది ఉంటుంది. నేను ఈ విధంగా బయట ఇదే అయ్యాను అంటే డెఫినెట్గా మా హస్బెండ్ నా వెనక ఉండి నన్ను ప్రోత్సహిస్తేనే నేను ఈ విధంగా రాగలిగాను. అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఆత్మాభిమానాన్ని చంపుకోకుండా ఒక అడుగు మనం కిందకేసినా కూడా అది ఆత్మాభిమానం చంపుకోవటం కాదు. ఒక అడుగు కిందకేసినా మనం హ్యాపీగా ఉండటం చూసుకోవాలి. సర్దుబాటు అనేది డెఫినెట్గా ప్రతి స్త్రీ అలవర్చుకోవాలి. ఆ సర్దుబాటు అనేది ఉంటేనే ఆ ఫ్యామిలీ కూడా సక్రమంగా ముందుకు పోతుంది. మామూలుగా చెప్తారు, ఒక బండికి జోడెద్దుల్లాగా భార్యాభర్త అనేది ఒకరు కుంటుపడినా కూడా అది ముందుకు సాగదు. కాబట్టి ఇద్దరు కూడా అండర్స్టాండింగ్ తోటి ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. మహిళలందరూ కూడా తెలివితేటలతోటి వాళ్ళు ఉన్న స్థితి నుంచి ఇంకా ఉన్నత స్థితికి ఎదిగేందుకు అవకాశాలను వెతుక్కోవాలని డెఫినెట్గా ప్రతి మహిళ అభివృద్ధి పదంలో ఉండాలి.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
మేడం గారిని సన్మానించడానికి వచ్చాను. ఆవిడ ఆర్టీసీ మహిళా కండక్టర్లు మేము.
ఆర్టీసీ తరఫున.
మేడం గారిని మా గౌరవాధ్యక్షులు గారి భార్య, ఆయన సహకారం లేనిదే నేను లేనని మేడం గారు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. మహిళా దినోత్సవం మహిళలు ఏం పోరాటం చేయాల్సిన అవసరం లేదు, మహిళలకి ఎప్పుడు వెనక మగవాళ్ళు ఉంటేనే మనం షైన్ అవుతామని మేడం గారు చెప్తూనే ఉన్నారు. ఇంతకన్నా మంచి మాట కుటుంబం గురించి ఆమె చెప్పిన ఈ మాట గురించి మేము కూడా అలా అదే అదే విధంగా ఫాలో అవుతాను.
మేడం గారు చెప్పినట్టు ఒక భర్త, ఒక తండ్రి, ఒక తమ్ముడు, ఒక నాన్న వాళ్ళు ఉంటేనే మనం ముందుకు సాగగలము అనేది ఖచ్చితంగా చెప్పగలను. అయితే మనకు మహిళల దినోత్సవం అని ఎనిమిది మార్చి ఎనిమిదినే ఎందుకు పెడతారంటే, అప్పటి కాలంలో పని దినాలు తగ్గించమని అక్కడ <clears throat> చారిత్రకారికులు చెప్పేవారు. దాన్ని బట్టి మనకు మార్చి ఎనిమిదో తేదీన ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి స్త్రీ ఏ ఏ ఒక్క రంగంలో పనిచేసినా కానీ తను పనిచేస్తున్న పని బాటల్లో కూడా అక్కడ మంచి అభివృద్ధి సాధించాలనే పదంతోనే ముందుకు సాగుతూ ఉంటుంది. ఏ అడుగు వేసినా కూడా ప్రతిదీ నేను సాధించగలను అనే నమ్మకంతో పనిచేస్తూ ఉంటుంది. మహిళలు దేంట్లో కూడా తక్కువ కాలేదు.
దినోత్సవం సందర్భంగా నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ త- తరపున ప్రెసిడెంట్గా మా మహిళా సభ్యులందరూ కలిసి మా గౌరవ అధ్యక్షుడు పొణకా శివకుమార్ రెడ్డి సార్ గారి యొక్క సతీమణి గారి అయినటువంటి మన దేవసేనమ్మ గారిని వచ్చి ఈరోజు సన్మాన కార్యక్రమం చేయడానికి వచ్చేసిన అందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు జరుపుకుంటున్న అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి అందరికీ, ప్రతి ఒక్క మహిళలకి మా యూనియన్ తరపున మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మహిళలు ప్రతి ఒక్క రంగంలో, ఆ రంగం అనేది ఈ రంగం ఏదైనా కూడా మహిళలు ప్రతి ఒక్క దాంట్లో పాల్గొంటారు, అన్నిట్లో నిలబడతారు. వాళ్ళు ఖచ్చితంగా నిలబడగలరు అనే నమ్మకం కూడా దే దేశానికి, ప్రపంచానికి వచ్చిందంటే కారణం ఈరోజు వాళ్ళు వాళ్ళు వెళ్తున్నటువంటి ప- ప్రయాణము. వాళ్ళు ఎంత కష్టం ఉంటుందంటే ఒక తల్లిగా, ఒక భార్యగా, ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక బిడ్డగా ప్రతి కుటుంబంలో వాళ్ళ యొక్క బాధ్యత ఎంత ఉందనేది మేము నేను ఎరుగుంటాను కాబట్టి నాకు తెలుసు ఈ విషయంలో. అందుకని ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ, అలాగే మా అమ్మగారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఈ కార్యక్రమంలో డిపో అధ్యక్షుడు ప్రవీణ్, కోశాధికారి గౌస్, మహిళా నాయకులు ఉమామహేశ్వరి, పార్వతి, శ్రీకళ, మంజుల, గీత తదితరులు పాల్గొన్నారు.